Praise the lord. క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అందరు బాగున్నారు కదా? ప్రతిదినము మేము అందిస్తున్నటువంటి ఈ వాగ్దానపూర్వకమైనటువంటి మాటలు మీరు వింటూ ఆధ్యాత్మికంగా దీవించబడుతున్నటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి నేను శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినము దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానపూర్వకమైనటువంటి మాటను మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం. రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు. వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారము చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదరు. ప్రియులారా, ఈ మాటను మనం గమనించినట్లయితే ఈరోజు నీ అంతరంగ జీవితాన్ని పరిశీలిస్తున్నటువంటి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకవేళ నీ యొక్క జీవితం ఈరోజు నేను ఎలా పోషించబడాలి ప్రభా, నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలో నాకు అర్థం కావట్లేదు ప్రభా, నా పోషణ కరువైపోయింది ప్రభా, నా కుటుంబాన్ని పోషించుకోవటానికి ఆర్థికంగా నేను కృషించిపోయాను ప్రభా, ఆర్థికంగా నేను క్షీణించిపోయాను ప్రభా, నా బిడ్డలను సరైనటువంటి రీతిలో నేను చదివించుకోలేకపోతున్నాను, నా భార్యను నా పిల్లలను సరైనటువంటి రీతిలో నేను పోషించుకోలేకపోతున్నాను, వారికి కావలసినటువంటి ఈవులు నేను ఇవ్వలేకపోతూ ఉన్నాను, ఆర్థికంగా మేము చితికిపోయాము, ఆర్థికంగా మేము సన్నగిలిపోయాము, ఆర్థికంగా మేము దిగజారిపోయాము ప్రభా, ప్రతి పూట కూడా మాకు కష్టంగా గడుస్తూ ఉంది అని చెప్పి ఒకవేళ నువ్వు అనుకుంటూ ఉన్నావేమో ఈరోజు, నా కుటుంబం గడవటం కష్టమైపోతూ ఉందని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావేమో ఈరోజు, నీ పిల్లలకు సరిగా సరైన రీతిలో నేను భోజనం పెట్టుకోలేకపోతున్నాను, నా బిడ్డలను సరైన రీతిలో నేను చదివించుకోలేకపోతున్నాను, నా బిడ్డలను సరైన రీతిలో నేను ప్రతిదీ కూడా నేను ఇవ్వలేకపోతున్నాను అని చెప్పి ఒక తల్లిగా ఒక తండ్రిగా ఇంటర్నల్గా నువ్వు ఒకవేళ బాధపడుతూ ఉన్నావేమో ఈరోజు. రోజు రోజుకి నీ ఆర్థిక పరమైనటువంటి స్థితి దిగజారిపోతూ ఉన్నదేమో, ఒకవేళ నీ బ్రతకటం కష్టమైపోతూ ఉన్నదేమో ఈ లోకంలో, బ్రతుకు జీవుడా అంటూ నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావేమో ఈరోజు. ఒక పూట తిండి ఉంటే మరొక పూట పస్తు పండాల్సినటువంటి పరిస్థితుల్లో నువ్వు జీవిస్తూ ఉన్నావేమో ఈరోజు. ఆయన అంటూ ఉన్నాడండి, రాజులను నిన్ను పోషించు తండ్రులుగాను వారి దాసులు నీకు పాలిచ్చు తల్లులుగాను ఉండెదరు అంటున్నాడు అనమాట.
దేవుణ్ణి మీద ఆధారపడితే, దేవుని మీద నువ్వు ఆనుకున్నట్లయితే ఆయన అంటున్నాడు, రాజులు నిన్ను పోషించేటట్లుగా చేస్తాను, రాణులు నీకు పాలిచ్చు తల్లులుగా నేను చేస్తానని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడండి. ఎంత గొప్ప మాట చూడండి, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. హెబ్రీనే హెబ్రీడైనటువంటి యోసేపు దాసుడిగా అమ్మబడినటువంటి తర్వాత ఫరో అతన్ని పోషిస్తూ ఉన్నాడు. హెబ్రీలైనటువంటి షడ్రక్, మేషక్, అబేద్నెగోలు, దానియేలు కూడా దాసులుగా డెబ్బై సంవత్సరాలు చెరలోనికి వెళ్ళినప్పుడు దేవుడు వారిని పోషిస్తూ ఉన్నాడు. రాజు భుజించే భోజనాన్ని వాళ్ళ కళ్ళ ముందు పెట్టాడు. ఒక లగ్జరీ భోజనాన్ని వాళ్ళ కళ్ళ ముందు పెట్టాడండి దేవుడు. ఒక రాజు వారిని పోషిస్తూ ఉన్నాడు. వారు ఉన్నది ఎక్కడో తెలుసా? ఒక బానిస బ్రతుకు వారు జీవిస్తూ ఉన్నారు. ఒక బానిసత్వంలో వారు మగ్గుతూ ఉన్నారు. యోసేపు కూడా ఒక బానిసత్వంలో మ్రగ్గుతూ ఉన్నాడు. అలాంటి వారిని పోషించటానికి దేవుడు ఫరోలను లేవనెత్తాడు, రాజులను లేవనెత్తాడు, రాణిలను దేవుడు లేవనెత్తాడు. ఈరోజు నీ జీవితం కూడా దేవుని చేతిలోనికి నీ జీవితాన్ని అప్పగిస్తే నీ కుటుంబం పోషించుకోవటం నీ కష్టతరం అయిపోతూ ఉన్నదేమో, నీ మనుగడ సాగటం కష్టతరం అవుతూ ఉన్నదేమో, ప్రతి నెల ఇంటి అద్దె కట్టడానికి నీ కష్టమైపోతూ ఉన్నదేమో, నీ బిడ్డలకు వేల వేల రూపాయలు కట్టడానికి కష్టమైపోతూ ఉన్నదేమో, నీ పోషణ కష్టంగా మారుతూ ఉన్నదేమో. నువ్వు దేవుని మీద ఆధారపడు, నువ్వు దేవుని మీద ఆనుకో. దేవా నువ్వు నన్ను పోషించండి ప్రభా, దేవా నా బిడ్డలను పోషించండి ప్రభా, నాకు ఆహారమును దయచేయండి ప్రభా, మానుదిన ఆహారం మాకు అనుగ్రహించండి ప్రభా అని చెప్పి దేవుని మీద నువ్వు ఆధారపడితే, నువ్వు ఆయన వైపు విశ్వాసముతో చూస్తే నిన్ను పోషించడానికి రాజులను దేవుడు తీసుకొస్తాడు, నిన్ను పోషించడానికి రాణులను దేవుడు తీసుకొస్తాడు. అలాంటి గొప్ప దేవుడు నీ దేవుడై ఉన్నాడు. నీ దేవుడు రాజులకు రాజు అయి ఉన్నాడు. నీ దేవుడు ప్రభువులకు ప్రభు అయి ఉన్నాడు. నీ దేవుడు సర్వాంతర్యామి అయినటువంటి దేవుడు, సర్వ సృష్టికి ఆది సంభూతుడైనటువంటి దేవుడై ఉన్నాడు. బిడ్డలారా, నీ దేవుడు ఆషామాషి కాదు, నీ దేవుడు ఆషామాషి కాదండి. ఈ సృష్టికి ఆధారమైనటువంటి దేవుడిని నువ్వు ఆరాధిస్తూ ఉన్నావు కనుక నువ్వు భయపడొద్దు, నువ్వు బాధపడొద్దు, నువ్వు చింతపడొద్దు, నువ్వు కలవరంతో ఉండొద్దు. నీకేం కావాలో నువ్వు దేవుణ్ణి అడుగు, నీకే అవసరం ఉన్నదో నువ్వు దేవుణ్ణి అడుగు. నెలొచ్చే వరకు అన్నీ కట్టుకోవాలంటే నీకు భారంగా ఉన్నదేమో, ప్రతి నెల నీ కుటుంబం పోషించబడాలంటే నీకు కష్టతరమైపోతూ ఉన్నదేమో. నీ బాధ, నీ కష్టము, నీ వేదన, నీ సమస్య, నీ ఆర్థిక సంక్షోభం అంతా కూడా నీ భర్త సంపాదించేటువంటి నెల శాలరీ నీకు సరిపోవట్లేదేమో, సమస్తము కూడా దేవునికి అప్పగించు ఈరోజు. సమస్తము కూడా దేవుని పాదాల దగ్గర పెట్టి ఈరోజు. సమస్తము కూడా దేవుని చేతిలో పెట్టి ఈరోజు, ప్రభువా నా స్థితి ఇలా ఉన్నది ప్రభువా, నన్ను పోషించండి, నా బిడ్డలను పోషించండి, నా అక్కర్లు తీర్చండి, నా అవసరాలు తీర్చండి ప్రభువా అని దేవుణ్ణి అడిగితే, విశ్వాసముతో నువ్వు జీవిస్తే నిన్ను పోషించడానికి రాజును లేవనెత్తువాడై ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు భయంకరమైనటువంటి కరువు వచ్చినప్పుడు ఏలియాని కాకోలము చేత దేవుడు పోషించలేదా అండి? ప్రతి ఉదయము ప్రతి సాయంత్రము రొట్టె మాంసమును తీసుకొచ్చి కాకి ఒక దైవ సేవకుడి యొక్క ఆహారాన్ని తీర్చిందండి. ఒక వెధవరాలు దైవ సేవకుడి యొక్క ఆహార ఆకలి తీర్చాడు దేవుడు. ఈరోజు నీ ఆకలి కూడా తీర్చేవాడు ఆయనే. నీకేం కావాలో ఆయనకు తెలుసు. నువ్వు అడగక మునిపే ఆయనకు తెలుసు. అలా అని చెప్పి నువ్వు అడగకుండా ఉండొద్దు. ఆయన పాదాలు పట్టుకొని, యేసయ్యా కనికరించండి నాయన, సహాయం చే ప్రభువా, బలపరచండి ప్రభువా, పోషించండి నాయన అని చెప్పి దేవుని మీద నువ్వు ఆధారపడితే, దేవుని వైపు నువ్వు చూస్తే నిన్ను పోషించటానికి, నిన్ను ఆశీర్వదించటానికి, నీ ఆకలి తీర్చడానికి, నీ అక్కరలు తీర్చడానికి రాజులను లేపుతాడు దేవుడు, రాణులను లేపుతాడు దేవుడు. ఎక్కడ ఉన్న వాళ్ళనైనా గుబులు తీసుకొచ్చి నీ దగ్గరకు తీసుకొస్తాడు ఆయన. అలాంటి దేవుడు నువ్వు ఆరాధిస్తూ ఉన్నావండి. భయపడకు, నిబ్బరంగా ఉండు, దేవుని వైపు చూడు. దేవుడు తప్పక నీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడి ఇటు మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. ప్రతి ఒక్కరిని పోషించేవాడవు నీవే, సంరక్షించేవాడవు నీవే, బలపరిచేవాడవు నీవే, ధైర్యపరిచేవాడవు నీవే. వారక్కరి తీర్చండి, వారి అవసరాలు తీర్చండి ప్రభా. ఈ మాటలు ఎవరైతే విన్నారో వారు నాయన వారి అవసరాలన్నీ తీర్చమని వేడుకొంచున్నాను. ఏ మాటలు ఎవరైతే విన్నారో ప్రతి బిడ్డను కూడా మీ నామములో బలపరచమని వేడుకొంచున్నాను. ప్రతి బిడ్డను కూడా మీ నామములో దీవించమని వేడుకొంచున్నాను. కృపచేత నింపండి, ఆశీర్వదించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.